హాయ్ గాయ్స్, నేను మీ ఎన్ఎస్ఆర్ ఎన్ఎస్ఆర్ entertainment channel. ఇప్పటి వరకు నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ నా ధన్యవాదాలు. ఇంకా మంచి మంచి వీడియోలు తీసి మిమ్మల్ని ఎప్పుడు ఎంటర్టైన్మెంట్ చేస్తూనే ఉంటాను. ఈరోజైతే బీచ్ దగ్గరకు వచ్చానంటే ఎవ్రీ సండే నేను వీడియోస్ తీయడానికి, ఇన్స్టా రీల్స్ తీయడానికి ఇలా షూట్కి వస్తూ ఉంటాను. సో ఈ సండే అయితే ఫుల్ వర్షం. ఎలాంటి వర్షం వస్తుందంటే బీచ్ దగ్గరే ఉన్నా, ఆల్రెడీ బీచ్లోనే సముద్రం దగ్గర సముద్రం దగ్గరే ఉన్నాను. ఆల్రెడీ మాకు తుఫాన్ అని చెప్పి హెచ్చరిక ఇచ్చి చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పారు. తారకన్న మీద ఇష్టంతో రీల్స్ చేయాలనే పిచ్చితో ఏదేదైనా కానీ ఈ రోజు వీడియోలు చేయాలని చెప్పి ఇక్కడికి వచ్చాను. అలలు చూస్తే భయంకరంగా వస్తున్నాయి. ఎందుకంటే నేను ఎన్నో ఎన్నో ప్రతి వారం వస్తూ ఉంటా, కానీ ఆ టైప్లో చూడండి ఒక్కొక్క అల బీభత్సం సృష్టిస్తుంది. ఎంత పెద్ద అల అంటే అసలు నేను ఇంతవరకు చూడలేదన్నమాట. అలలు వస్తుంటాయి కానీ కొంచెం ఏంటంటే బంగాళాఖాతంలో వాయుగుండం అని చెప్పడం వల్ల గానో లేకపోతే ఏమో కానీ ఒక్కొక్క అల ఒక రేంజ్లో వస్తుంది. మామూలుగా లేదు, ఎవరు లేరు ఇక్కడ. కేవలం కేవలం నేను తప్ప, నన్ను తీసే కెమెరామెన్ తప్ప ఇంకెవరు లేరు. అలా ఉందన్నమాట. వీడియోల మీద ఇష్టం, సినిమా పైన సినిమా పైన ప్రేమ. చెప్పాలంటే ఇంతకంటే మీకు ఎగ్జాంపుల్ చూపించబడలేదు. భయంకరంగా వర్షం వస్తుంది. ఈ వర్షంలో వీడియోలు తీయలేమని కూడా తెలుసు, కానీ ఆగిపోతుందేమో కనీసం ఒక వీడియో అయినా తీసుకుని పోదామనన్న ఒక చిన్న ఆశ అయితే మైండ్లో ఉన్నది. అందుకోసం ఈ వర్షం ఆగుతుందని ఒక నమ్మకంతో వెయిట్ చేస్తున్నాను. చూడండి సముద్రం, ఆ అల చూడు, ఒక్కొక్క అల ఒక భయంకరంగా ఒక రేంజ్లో ఉందన్నమాట. సంబంధించి ప్రతి ఒక్క రీలు ఇక్కడే చేశాను. ఇదంతా సముద్రంలో ఇక్కడ పోర్ట్ ఏరియా పడడం వల్ల వీళ్ళు వేసిన రాళ్ళు అవి ఎక్కడైనా అంటే వైజాగ్లో అవి ఉంటాయన్నమాట. రాళ్ళు అనేవి ఒక రేస్తే వచ్చినవి కాదు. సో ఇక్కడ వేసినవి అనమాట. ఇక్కడ ఒక రోడ్డు లాగా మొత్తం రాళ్ళు. ఇదిగో అటు సైడ్ చూడండి, ఇవన్నీ రాళ్ళే. వాళ్ళు వేసినా కానీ ఇప్పుడైతే చాలా షోగా ఉన్నాయి. ఇక్కడికి ఎంతో మంది చాలా మంది ఇక్కడికే వస్తుంటారు వీడియోస్ చేయడానికి కానీ, ఫోటో షూట్కి కానీ. ఫోటో షూట్ అంటే ఇక్కడికే వస్తారు, ఆ రేంజ్ లో ఉంటుంది అనమాట. చాలా బాగుంటది ఇది. చూడు, ఇది ఇక్కడ కూడా అలా చూడురా.
సముద్రం అయితే చాలా ముందుకు వచ్చేసింది. ఇక్కడ ఇంతకు మించి ఎక్కువ టైం ఉంటే ప్రమాదమే. ఎందుకంటే మన కళ్ళకి ఇక్కడ అంత దారుణంగా ఆ విధమైన రేంజ్లో నీకు అలలు వస్తూ ఉంటే ఇక్కడ మనం ఇంకా దాన్ని నమ్మి ఇక్కడే ఉన్నాం అనుకో, అలలోనే మనం కూడా కొట్టుకోపోతాము. ప్రతి ఒక్కరు వచ్చేది ఇక్కడికే, ఎక్కువ ఫోటో షూట్లు తీసుకునేది ఇక్కడికే. నేను ఇప్పుడు వరకు దేవరా వీడియోలు చేసింది మొత్తం ఇక్కడేను. చాలా బాగుంటుంది లొకేషను. ఎప్పుడైనా మా నెల్లూరుకి వచ్చినట్లయితే ఇక్కడ నేలటూరు బీచ్లో ఇక్కడ వీడియోస్ కానీ ఫొటోస్ కానీ ఏదైనా తీసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటది. మొత్తం రాళ్ళు ఇదంతా చూడండి. అంటే లొకేషన్ గురించి నేను చెప్పడం కాదు కానీ ఇది ఉప్పు కాలువ అంటారు. అంటే ఇదంతా సముద్రమే, కాకపోతే ఇక్కడ కొంచెం కాలువ మాదిరి చెరువు మాదిరి ఉంటది. అవతల నుంచి అవతలకు దాటడానికి కూడా పడవలు ఎప్పుడు అందుబాటులో ఉంటాయి. వాళ్ళు మనిషికి ఒక యాభై రూపాయలు కానీ తీసుకుంటారు అవతలకు దాటిన దానికి. పడవలు ఎప్పుడు అందుబాటులో ఉంటాయి. స్ట్రైట్ రూట్ కొడితే ఆ కట్ట మీద తీసుకెళ్ళిపోతే అవతల సముద్రం అదో కనిపిస్తుంది కదా అక్కడ. అదే ఆ రాళ్ళతో రోడ్లా వేసినారు. అవతల కారు కూడా ఉన్నది చూడండి, లాంగ్ లో అక్కడ కనిపిస్తుందా కారు కూడా. అంటే నీకు ఏది కావాలన్నా అవతలకి వెళ్ళిపోద్ది. చూడొచ్చు, ఫొటోస్ తీసుకు బాగా అలలు కొడితే బాగా కనిపిస్తా ఉంటది. ఇక్కడ ఏంటంటే జస్ట్ ఒక చెరువులో అనిపిస్తుంటది. చెరువులో అనిపించినంత మాత్రం చెరువు కాదు, సముద్రమే. <laughs> అదనమాట పరిస్థితి. ఈ రోజైతే వీడియోలు ఇంత వర్షంలో ఇక నా చేయలేక, చేసే అంత వాతావరణం ఆ దేవుడు ఇవ్వలేదు. ప్రతి వారానికి ఒకసారే చేస్తాను నేను, వారం వారం. అలాంటిది ఈ వారం చేయాలని నేను ఎంత తాపత్రయపడినా కానీ వాతావరణం అనుకూలించడం వల్ల అనుకూలించకపోవడం వల్ల వీడియోలు అయితే ఏం చేయలేదు. అంతే, నెక్స్ట్ వీక్ ఇంకా మళ్ళీ ట్రై చేయాలి. ఎందుకంటే తీసేవాడు కానీ నాతో నటించేవాళ్ళు కానీ ఆ రోజు మాత్రమే ఖాళీగా ఉంటారు, మిగతా రోజు ఖాళీగా ఉండరు. నాకంటే పిచ్చి ఉంది కాబట్టి వీడియోలు తీయాలని ఏ రోజైనా వస్తా. సో మిగతా వాళ్ళకి కూడా ఆ పిచ్చి ఉండాలని లేదు కదా, ఏదో నన్ను సపోర్ట్ చేయడానికి వస్తున్నారు. సో అదనమాట. ఎనివే ఇప్పుడు దాకా ఆ వీడియోస్ని సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ మరొక్కసారి thank you, thank you so much everyone. Me supporting ఇప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటూ thank you.